ఇదేదో ఫ్రెంచ్ స్టైల్ అంట, 10 నిమిషాల్లో జడయిద్దంట. ఏంటో చూస్తున్నా, నాకు తెలీదు.
ఓకే అమ్మ, బయటకు వెళ్ళండి.
పెళ్లి రోజు పెళ్లి కూతురు రెడీ అయిందండి. మీ సినిమాకి రెడీ అయ్యా.
Hi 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 hi.
గంటలో రెడీ అవుతారా అనుకుంటే పావు గంటలో రెడీ అయ్యి వచ్చేసారు.
మరి
సినిమా అంటే చూసారుగా ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయారో. మా బుడ్డది కూడా రెడీ అయింది. ఏయ్, ఎక్కడికి వెళ్దాం? అచ్చి వెళ్దామా?
తెలిసి నేను డబ్బులు వస్తున్నాను చెప్పు.
నాకన్నా నువ్వే బెటరా. నా దగ్గర 20 రూపాయలు డబ్బు ఇక్కడ నేను తీసినాడు మళ్ళా.
ఫస్ట్ టైం మా ఫ్యామిలీ అందరం సినిమాకి వచ్చాము ఉదయ్తో.
నిత్య, నిత్య.
ఎక్కడికి వచ్చామ్మా నువ్వు? ఫస్ట్ టైం సినిమా హాల్కి వచ్చావు కదా?
అమ్ముడు అమ్ముడు.
ఆ?
నాకు షేర్ చేయవా?
బొమ్మల సినిమా అంటే బొమ్మ చూద్దు కానీ.